నమస్కారం మిత్రులారా, మీరు చూస్తున్నారు WhatUWant. ప్రకృతిలో హింస లేదా శక్తి అంటే పెద్ద జంతువులనే ఊహిస్తాం. కానీ శాస్త్రీయంగా చూస్తే అత్యంత ప్రభావవంతమైన జీవులు చాలా చిన్నవిగా ఉంటాయి. చీమలు సాధారణంగా కనిపించినా వాటిలో కొన్ని జాతులు విషపూరిత రసాయనాలు, సంక్లిష్టమైన సామూహిక దాడి విధానాలు మరియు అత్యంత సమర్థవంతమైన రక్షణ వ్యవస్థలు కలిగి ఉంటాయి. ఈ వీడియోలో ప్రపంచంలో అత్యంత హింసాత్మకమైన టాప్ 10 చీమలను శాస్త్రీయ దృష్టితో తెలుసుకుందాం. 10. FireAnt. FireAnt. Fire ants మొదటిగా దక్షిణ అమెరికాకు చెందినవి. ఇప్పుడు ఉత్తర అమెరికా, ఆస్ట్రేలియా, ఆసియా వంటి ప్రాంతాలకు విస్తరించాయి. వీటి విషంలో ఆల్కలాయిడ్ సమ్మేళనాలు ఉంటాయి. ఈ విషం చర్మంలోని కణాలను ప్రభావితం చేసి తీవ్ర మంటతో పాటు వాపును కలిగిస్తుంది. శాస్త్రీయంగా గమనించాల్సిన విషయమేమిటంటే ఈ చీమలు ఒకేసారి కాటేస్తూ విషాన్ని పలుచోట్ల ప్రవేశపెడతాయి. అందుకే ఒక్క FireAnt కాటు కంటే గుంపు దాడి చాలా ప్రమాదకరం. 9. Yellow crazy ant. ఈ చీమలు దక్షిణ ఆసియాలో మొదలై దీవుల ప్రాంతాల్లో విస్తరించాయి. వీటి రక్షణ ఆయుధం ఫార్మిక్ ఆమ్లం. ఈ ఆమ్లం సాధారణంగా కాటు ద్వారా కాకుండా శరీరం నుంచి స్ప్రే రూపంలో విడుదలవుతుంది. కళ్లలో లేదా మృదువైన కణజాలంపై పడితే కణజాలాన్ని దెబ్బతీస్తుంది. పర్యావరణ శాస్త్రంలో ఈ చీమలు ఇన్వేసివ్ స్పీషీస్గా గుర్తించబడ్డాయి. అంటే ఇవి ఇతర జీవజాతులను నశింపజేస్తాయి. 8. ArmyAnt. Army ants Africa మరియు అమెజాన్ అడవుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. వీటి ప్రత్యేకత విషం కాదు, వీటి సామూహిక ప్రవర్తన. వేల నుంచి లక్షల సంఖ్యలో ఒకే దిశలో కదిలి తమ దారిలో ఉన్న జీవులను వేటాడుతాయి. శాస్త్రీయంగా దీనిని స్వామ్ ప్రిడేషన్ అంటారు. ఈ చీమలు అడవుల్లో జీవ సమతుల్యతను నియంత్రించే పాత్ర కూడా పోషిస్తాయి. 7. Driver ant. Driver ants Africa ఉష్ణమండల ప్రాంతాల్లో ఉంటాయి. వీటి దవడలు శరీర పరిమాణంతో పోలిస్తే అత్యంత బలంగా ఉంటాయి. కాటు వేసిన తర్వాత వదలకుండా వేలాడుతాయి. విషం కంటే యాంత్రిక గాయం ఎక్కువగా చేస్తాయి. కొన్ని గ్రామాల్లో వీటి గుంపు వస్తే ప్రజలు తాత్కాలికంగా ఇళ్లను ఖాళీ చేస్తారు.
6. BulletAnt. ఈ చీమలు ఆస్ట్రేలియాకు మాత్రమే చెందినవి. పరిమాణంలో పెద్దవి మరియు చూపులో కూడా దూకుడుగా ఉంటాయి. వీటి విషంలో న్యూరోటాక్సిన్లు ఉంటాయి. ఈ విషం నరాలకు సంకేతాలు పంపే ప్రక్రియను ప్రభావితం చేస్తుంది. కొంతమందిలో తీవ్ర అలర్జీ ప్రతిచర్యలు అంటే అనఫైలాక్సిస్ కూడా నమోదయ్యాయి.
5. Jumping ant. Jumping ants కూడా ఆస్ట్రేలియాలోనే కనిపిస్తాయి. వీటి కాళ్ల నిర్మాణం ఎగిరి దాడి చేయడానికి అనుకూలంగా ఉంటుంది. వీటి విషం త్వరితంగా నొప్పి సంకేతాలను ఉత్తేజితం చేస్తుంది. కాటు తర్వాత శరీరంలో కంపనం మరియు అసహనం కనిపించవచ్చు. ఇవి కూడా అలర్జీ ప్రమాదం కలిగించే చీమలలో ఒకటి. 4. HarvesterAnt. ఈ చీమలు ఉత్తర అమెరికా మరియు ఎడారి ప్రాంతాల్లో ఉంటాయి. విత్తనాలను ఆహారంగా సేకరిస్తాయి. అందువల్ల ఇవి ఎకోసిస్టంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కానీ వీటి విషం అత్యంత బలమైన న్యూరోటాక్సిక్ సమ్మేళనం. ఇది నరకణాల మధ్య సంకేతాల మార్పిడిని అడ్డుకుంటుంది. అందుకే వీటి కాటు నొప్పి దీర్ఘకాలం కొనసాగుతుంది. 3. GreenTreeAnt. ఈ చీమలు ఆసియా మరియు ఆస్ట్రేలియాలోని అడవుల్లో ఉంటాయి. చెట్లపై ఆకులను కలిపి గూళ్లు నిర్మిస్తాయి. వీటి రక్షణ విధానం కాటుతో పాటు ఫార్మిక్ ఆమ్లం విడుదల. ఈ ఆమ్లం చర్మంపై రసాయనిక కాలిన గాయాల్లాంటి ప్రభావం చూపుతుంది. 2. JackJumperAnt. ఈ చీమలు ఆస్ట్రేలియాలో అత్యంత ప్రమాదకరమైన చీమలుగా గుర్తించబడ్డాయి. వీటి విషం తీవ్ర రోగనిరోధక ప్రతిచర్యను కలిగిస్తుంది. శాస్త్రీయంగా దీన్ని అనఫైలాక్టిక్ షాక్ అంటారు. ఈ చీమల కాటు వల్ల మరణాలు కూడా నమోదయ్యాయి. 1. BulletAnt. Bullet ants Amazon అడవుల్లో నివసిస్తాయి. వీటి విషం పేరు పొనెరాటాక్సిన్. ఈ విషం నరకణాలను నిరంతరం ఉత్తేజితం చేస్తుంది. దీని ఫలితం తీవ్రమైన దీర్ఘకాలిక నొప్పి. శాస్త్రీయ నొప్పి స్కేల్లో ఈ కాటు అత్యున్నత స్థాయిలో నమోదు చేయబడింది. అందుకే ఇది ప్రపంచంలోనే అత్యంత బాధాకరమైన చీమగా గుర్తింపు పొందింది.
ప్రకృతిలో శక్తి అంటే పరిమాణం కాదు, రసాయనాలు, వ్యవస్థ మరియు సామూహిక ప్రవర్తన. చీమలు దానికి అద్భుతమైన ఉదాహరణ. మీకు ఈ వీడియో నచ్చితే Like చేయండి, Share చేయండి మరియు WhatUWant చానల్ను Subscribe చేయండి. ఇంకా ఇలాంటి శాస్త్రీయంగా ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.